యేసు రొమ్ము అని చెప్పగలిగిన దమ్మున్న స్థాయికి సంఘం ఎదగవలసిన కాలములో ఉన్నాం. ఇది ఇంకా స్వస్థతలతోనో ఆశీర్వాదాలతోనో అద్భుతాలతోనో పబ్బం గడుపుకునే కాలం కాదు. ఇట్లు చెప్పుచున్నందున ఏమి తెలియపరుస్తున్నాను? jafanya sastry స్వస్థతలకు వ్యతిరేకమా? బుర్ర బుద్ధి లేని కామెంట్ చేయటం కాదు, వినో. మాట్లాడరేంటా? వాడు ఎవడురా మారు మనసు లేనాడు? సైతానా. కాదు, మీకు కోపం రావాల, నవ్వు రాకూడదు. ఇది దరిద్రపు స్వభావం. అది మీకు నవ్వు వచ్చింది చూడదు, చండాల బుద్ధి. బిడ్డలారా, నా ప్రియురాలా, లెమ్ము రమ్ము, చలికాలము తీరిపోయిను, వర్షం ఎక్కడో రాదు అని ప్రభువు పిలుస్తున్నాడు. నా వైపు చూస్తూ వినండి. నేను అడిగిన దానికి జవాబు చేస్తూ అవునంటూ ఆమెనంటూ స్తోత్రం చెప్తూ ఏకీవిస్తూ వాక్యాన్ని వినాలి. మహిమ కలిగినటువంటి క్రీస్తు రాకడ కొరకు సంఘము సిద్ధపడవలసిన కడవరి దినములలో అంత్య కాలములో మనమందరం ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆమేన్. ప్రభు యేసు రొమ్ము అని చెప్పగలిగిన దమ్మున్న స్థాయికి సంఘం ఎదగవలసిన కాలములో ఉన్నాం. ఇది ఇంకా స్వస్థతలతోనో ఆశీర్వాదాలతోనో అద్భుతాలతోనో పబ్బం గడుపుకునే కాలం కాదు. పెండ్లి కుమార్తెగా అలంకరణతో సిద్ధపాటుతో తయారవలసిన మహిమ గల రాకడ కాలం. ప్రధానమైపోయిన పిల్ల, పెళ్లిడికి వచ్చిన పిల్ల పెళ్లి తారీఖు దగ్గర పడుతుంటే తను తాను అలంకరించుకొని, తను తాను సిద్ధపరచుకొని, తను తాను పెళ్లి కుమార్తెగా కనపరుచుకునే ప్రయత్నం చేయాలి. కానీ మమ్మీ నేను అలా ఎల్లిక చెప్పి ఆడుకొని వస్తానే అందనుకో, తన తోటి వారితో కలిసి ఆటపాటలు ఆడితే తప్పు కాదు, పెళ్లి రేపు పెట్టుకుని వేషాలు ఎత్తేనే తప్పు. నేను ఇట్లు చెప్పుచున్నందున ఏమి తెలియపరుస్తున్నాను? jafanya sastry స్వస్థతలకు వ్యతిరేకమా? మరి నాకు జబ్బోతే ఏం చేస్తాను? స్వస్థకు వ్యతిరేకమైతే స్వస్థపరచు ప్రభు ఏడవనా? ఎవడో బుద్ధి లేని వ్యాఖ్యానం చెప్పినోడు స్వస్థతలకు ఎందుకు వ్యతిరేకం, ఆశీర్వాదాలకు ఎందుకు వ్యతిరేకం? ఆశీర్వాదం కాకపోతే శాపం కావాలా? బుర్ర బుద్ధి లేని కామెంట్ చేయటం కాదు, వినో. స్వస్థతలు అవసరమే, విడుదల అవసరమే, ఆశీర్వాదం అవసరమే. అవన్నీ విపరీతంగా అనుభవించేసాం కాబట్టి ఇప్పుడు సిద్ధపడాలంటున్నాను తప్ప మాట్లాడరేంటా? మొన్న ఒక కో ఒక చోట కోటానికి వెళితే నేను తినేది రెండు పులకర రాత్రులు, ఆడు పులక పేరు మీద దెబ్బ రొట్టెలు లాంటివి రెండు తెచ్చాడు. ఏందిరా అని అడిగితే మీరు ఆనందం అంటగా చపాతీలు చేసా అన్నాడు. సర్లే, ఈడేం మాట్లాడినా యేసుప్రభు ఏం మాట్లాడుతున్నాడు? మీ ముందర పెట్టిన తినుడి. అప్ప యేసు రక్తం పెట్టురా, పెట్టు పెట్టాడు. నాటుకోడి కోసాడంట. వాడు ఎవడురా మారు మనసు లేనాడు?
సొంత బుద్ధి తగలబడాలి. చెప్పినప్పుడు నాలుగు చూసుకోండి, చెప్పినప్పుడు చెక్ చేసుకోండి. నా ముఖం చుట్టగా దిగిలించుకొని మీ ఫోన్లు చూసుకోండి ఒకసారి, సైలెంట్లో పెట్టారో లేదో. అదో పెద్ద బేబచ్చు అనుకుంటున్నామేమో. పొంద మారు మనసు పొంద ఏకీపించే వాళ్ళు ఏమనాలి? అది కాదు, మీకు కోపం రావాలి, నవ్వు రాకూడదు. ఇది దరిద్రపు స్వభావం. అది మీకు నవ్వు వచ్చింది చూడదు, చండాల బుద్ధి, అసహ్యకరమైన ఆలోచన విధానం. కోపం రావాలి, రోషం రావాలి. ఏంట్రా పని అనిపించాలి. పనికి మళ్ళీ పనులు. నా నాన్న వెళ్ళిపోయే ఇట్లాంటి దుర్మార్గుని పిలవద్దని నీ మీద పడతారా వీళ్ళు? దేవుడు నన్ను నిన్ను కాపాడు కాక. స్వస్థతలు, ఆశీర్వాదాలు, వాటికి మనం వ్యతిరేకం. అవి లేకపోతే ఎట్లా బతుకుతాం? రోగం వచ్చింది స్వస్థత వద్దా? కష్టం వచ్చింది దేవుని కృప వద్దా? అవన్నీ ఇచ్చి ఇచ్చి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. ఇప్పుడు మన టార్గెట్ ఏంటి? ఒకవేళ కొంచెం నలతగా ఉన్నా, ఒకవేళ కొంచెం డబ్బులు తగ్గినా, ఒంట్లో ఓపిక తగ్గినా, అనుకున్న కార్యం జరగకపోయినా మహిమల రాకడికి ఎత్తబడితే చాలు. రాకడలో ఎత్తబడుట మన మొదటి ప్రాధాన్యత. అంటే ఇవన్నింటినీ మనం వ్యతిరేకించినట్టు కాదు కదా, అపార్థం చేసుకోవద్దు. నేను చెప్పేమంటేనండి, దిబ్బరొట్లాంటి చపాతీలు పెట్టి నాటుకోడి కోసాను వేసుకో అన్నాడు. నాకు వద్దు నాన్న, నాకు ఏదైనా శాకాహారం ఉంటే ఇవ్వండి అన్నాను. వాడు పర్లేదు కొంచెం చూడండి అన్నాడు. వద్దండి, చపాతీ నాటుకోడి కాంబినేషన్ బాగుంటుంది, ట్రై చేయి అన్నాడు. ఇక నేను ఏం చెప్పను? నువ్వు తిన్నావా అన్నాను. తిన్నాను అన్నాను. ఎన్నిసార్లు తిన్నావు? ఒక యాభై సార్లు తిని ఉంటాను అన్నాడు. నేను అన్నాను, నా చేతులతో ఒక ఐదు వందల సార్లు దైవజనులకు వండి వడ్డించంటరా. మీకు తెలిసేటి? మరి తెలీదా? వద్దులే ఇక సాల్లే అని వదిలేసా. చెప్పరే, నేను అనేది ఏంటంటే, కోడి మాంసానికి జఫన్యా వ్యతిరేకం అనేది ఒక బోధ, అది కాదు. తిన్న కాడికి సాల్లే అని ఆపేశాం. స్తోత్రం చెప్పండి. నేను చెప్పేది అది స్వస్థతకు వ్యతిరేకం కాదు, విడుదలకు వ్యతిరేకం కాదు, ఆశీర్వాదకు వ్యతిరేకం కాదు. ఇప్పటికే చాలా ఆశీర్వదించబడ్డాము. అన్నిటికన్నా మించిపోయినది పెండ్లి కుమార్తె సంఘముగా యేసు ఎదుర్కొనుట, నిలబడుట, అది ప్రాముఖ్యం. అది ఎక్కువ దృష్టి పెడదామంటే లేనిపోని మాటలు నాకు ఆపాదిస్తారేమిటండి? నా ప్రియురాలో లెమ్ము రమ్ము, లెమ్ము అనండి. లేచి నిలబడిన వాడితో ఆ మాట చెప్తారా ఎవరన్నా? ఎవరో కూలబడితేనే, ఎవరో పడకలో ఉంటేనే లే అని చెప్పాల్సిన స్థితి వస్తుంది. ఇప్పుడు ఈ ఎవరో ఎవరో నా ప్రాణప్రియుడా అని గోలపెట్టిన ప్రియురాలు ఈ మాట ఎప్పుడు చెప్పారు? సందర్భం గుర్తుందా మీకు? జాగ్రత్తగా వినండి.
ఎనిమిదో వచనంలో ఈవిడే అందరికీ చెప్పింది, ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది, నా ప్రియుడు వచ్చుచున్నాడు, కొండలు దాటి గుట్టలు దాటి ఎగిసి వచ్చుచున్నాడు, ఇదిగో అతను వచ్చేస్తున్నాడని ప్రపంచానికి చెప్పిందే ఈవిడ. ప్రపంచాన్ని జాగృతం చేసింది, ఆలకించుడి, నా ప్రియుడు వచ్చేస్తున్నాడు, నా ప్రభు వచ్చేస్తున్నాడు. అందరికీ చెప్పింది చెప్పింది చెప్పింది. నిజంగానే యేసయ్య వచ్చేపాటికి ఏమీ లేదు అక్కడ. విదేశాలకు వెళ్ళిన పాస్టర్ గారిని మార్నింగ్ ఫ్లైట్కి దిగుతున్నారు, రాజమండ్రి విమానాశ్రయం మనందరం ఎదుర్కోవాలి, రిసీవ్ చేసుకోవాలి అని చర్చిలో అన్ని గ్రూపుల్లో మెసేజ్ పెట్టినవాడే రాలా రాజమండ్రి ఎయిర్పోర్ట్కి. ఇది వచ్చిన తిప్పలది. ప్రపంచానికి నా ప్రియుడు వచ్చుచున్నాడని చెప్పింది ఎవరు? షూలమితే. ఇదిగో అతని స్వరము నాకు వినబడుచున్నది అని చెప్పింది. ఆలకించుడి, ఇప్పుడు నా ప్రియుడు మాట్లాడుతున్నాడు చెప్పింది ఎవడే? అతను వచ్చేస్తున్నాడు, కొండలు దాటి గుట్టలు దాటి ఎగసి వచ్చేస్తున్నాడు అందరికీ చెప్పి తీరా వచ్చేసరికి ఈవిడ ఏమైపోయింది? వేరు ప్రియుని వద్దకు వెళ్ళిందా? లేదు. ఏమైనా పాపంలో పడిందా? లేదా. ఇప్పటికి కూడా నా ప్రియురాలా అని పిలుస్తున్నాడు. తగ్గలేదు అక్కడ. కానీ తేడా ఏమిటి? ఇంతమందికి చెప్పి, ఇంతమందిని సిద్ధపరిచి, ఇంత జాగృతం చేసి, ఎదురు పడవలసిన వ్యక్తి, ఎదుర్కొనవలసిన వ్యక్తి, ఎదురేగవలసిన వ్యక్తి, ఆలింగనం చేసుకొనవలసిన వ్యక్తి, స్వాగతించవలసిన వ్యక్తి ఎక్కడో కూలబడిపోయింది. ప్రభు దిగుతున్న నా ప్రియురాలా, నా ప్రియురాలా. ఆయన మొదటిసారి లోకానికి వచ్చినప్పుడు గొర్రె పిల్లగా, వినండి, ప్రయాసపడి భారం మోసుకొనిచిన వారి దగ్గర రమ్మన్నాడు, దాహం కొన్న వారిలా రమ్మన్నాడు, అనేక రీతులుగా పిలిచాడు. ఆ పిలుపులన్నీ సంతోషకరమైన పిలుపులే. కానీ రెండవసారి వచ్చినప్పుడు కూడా, సంగమా ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎక్కడ కూలబడ్డావు, నా వధువా, నా ప్రియురాలా, ఎక్కడ నువ్వు కూలబడిపోయావు, లేచిరా అని పిలవాల్సి రావడం ఎంత విచారకరం, ఎంత దుఃఖకరం. ఆయన వచ్చేసరికి గుమ్మములో ఎదుర్కొనవలసి ఉండెను కదా. ఒక పుష్పగుచ్చము పట్టుకొని, కోరిన ఫలములను పట్టుకొని, ఇష్టమైన ఫలములను పట్టుకొని ఉద్యానవనమున ముఖద్వారమున వేచి ఉండవలసిన కదా. నా ప్రియుడు తన ఉద్యానమునకు వేంచేయునుగాక, అతడు తనకిష్టమైన ఫలములు భుజించునుగాక అంటూ ఆహ్వానించిన నీవు తీరా వచ్చాక ఎక్కడికి వెళ్ళిపోయావు? ఓ మూత వేయబడిన జలకూపమా, నా సహోదరి ప్రాణేశ్వరి, నారీమణి సుందరి ప్రియురాల, ఎక్కడికి పోయావు? నా ప్రియురాలే. ఆయన వచ్చుచున్నాడని చెప్పిన నీవు, ఆయన స్వరము వినబడుచున్నది అని చెప్పిన నీవు, అనేక మందిని సిద్ధపరిచిన నీవు, ఈ రోజు నువ్వు ఎక్కడున్నావు? ముందు వరుసలో ఉండొద్దా? ఎదురుగా ఉండొద్దా? ఎదుర్కొని పిలవద్దా? లెమ్ము అని ప్రియుడు చెబుతున్నాడంటే రాకడ గడియలలో ఒక శుభవార్త చెప్తాను. లెమ్ము అంటున్నాడంటే నువ్వు లేవగలిగితే ఆ పడి ఉన్న స్థితిలో నుంచి, ఆమేన్, ఆ సుఖములో నుంచి, ఆమేన్, ఆ నిద్రలో నుంచి, ఆమేన్, సుఖభోగ సంబంధమైన లౌకిక పాపిష్టి పారమార్థిక విలువలు లేని ప్రాపంచిక విషయాల్లో లోపల నుండి నువ్వు లేవగలిగితే, కొంచెం జూలు విదిల్చి నడుము కట్టుకొని మరల బలము పొందుకొని రాగలిగితే, ఇప్పటికీ నిన్ను ఎదుర్కోవడానికి, హత్తుకోవడానికి, తన మహిమ మేఘమెక్కించడానికి యేసు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి పిలుపునిస్తున్నాడు, లెమ్ము రమ్ము, దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పటికైనా డబ్బులో పడ్డావా, సుఖంలో పడ్డావా, నిద్రలో పడ్డావా, లోకంలో పడ్డావా, రాజకీయంలో పడ్డావా, ఏ పడక మీద పడ్డావా, లేచి రాగలిగితే నీ స్థానం మరలా నీకున్నది అని దేవుని సేవకునిగా నిర్మాణం చేస్తున్నారు. ఆమేన్. దాని అర్థం నీకు ఇంకా అవకాశం ఉంది. హలో, ఒకప్పుడు చాలా ప్రార్థన చేసేవాడినయ్యా, ఒకప్పుడు చాలా ప్రార్థనలు కనిపెట్టేవాడిని, రేయి మొదటి తమ్ముడు లేచేదాన్ని, కన్నీరు మున్నీరుగా దేవుని పాదములు కడిగేదాన్ని. ఈ మధ్య శరీర బలహీనతలు వచ్చాయి, ఐహిక విచారాలు వచ్చాయి, రకరకాల ఇబ్బందులు వచ్చాయి. మునుపటి వలె ప్రార్థనలో పోరాడలేకపోతున్నాను, రేయి మొదలు లేవలేకపోతున్నాను, ఎంతైనా కొంచెం తగ్గాను, బలహీన పడ్డాను, చల్లారాను, వెనకబడ్డాను, ఇక కృప పోయిందేమో, ఇక నాకు అవకాశం పోయిందేమో, పెండ్లి కుమార్తెగా ఉండనేమో, పెండ్లి విందులోకి మాత్రం వస్తానేమో, లేక ధవల సింహాసనంలో నిలబడతానేమో, నా స్థితి ఏమైపోనో అని దుఃఖపడుచున్న వాళ్ళారా, ఇప్పటికైనా లేవగలిగితే, తిరిగి రాగలిగితే నీకు ఆ స్థానము ఉన్నది అని ప్రకటిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరచు. ఆమేన్.